హన్మకొండ జిల్లా పర్కాలలో డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్, మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి, వరంగల్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి సుధీర్ కుమార్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ బూటకపు హామీలతో అధికారంలోకి వచ్చిందని, రేవంత్ రెడ్డికి హామీలు అమలు చేసే చిత్తశుద్ధి ఉంటే ప్రమాణాలు ఎందుకని, దమ్ముంటే హరీష్ రావు సవాల్ను స్వీకరించాలన్నారు. బీఆర్ఎస్ హయాంలో ఒక్క మోటారైనా కాలిందా అని రైతుకు మళ్లీ రాత్రిపూట పొలాల దగ్గర పడుకోవాల్సిన దుస్థితి వచ్చిందన్నారు. ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మంజూరైన పనులు చేస్తే చాలని, కొత్తగా తేవాల్సింది ఏమీ లేదని ధర్మారెడ్డి తెలిపారు. వరంగల్ ఎంపీ అభ్యర్థి సుధీర్ కుమార్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి 3 సార్లు ప్రధాని వరంగల్కి వచ్చినప్పుడే నా విజయం ఖాయమైందన్నారు. సీఎం నన్ను దిష్టిబొమ్మ అనడం సిగ్గుచేటని, నేను దిష్టిబొమ్మనే, వరంగల్కి దుష్టశక్తులు రాకుండా ఉంటున్నా అన్నారు. కడియం శ్రీహరి బిడ్డ రూపంలో కాంగ్రెస్, కడియం శిష్యుని రూపంలో బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ వస్తున్నారని ఇద్దరికీ బుద్ధి చెప్పాలన్నారు.
ఓటు అడగడానికి రా. కానీ కొన్ని సందర్భాలు చూసిన తర్వాత ఆలోచన చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మేఘాలను చూడగానే రాబోయే వర్షానికి నిదర్శనం. అట్లనే ముఖ్యమంత్రి 3 సార్లు వరంగల్కి వస్తే, ప్రధానమంత్రి కూడా, భారత ప్రధాని కూడా వరంగల్కి వస్తే తప్పకుండా మనం గెలుస్తాం. ఈ గెలుపు మామూలు గెలుపు కాదు, చారిత్రాత్మకమైనటువంటి గెలుపు జరగబోతా ఉన్నది. ఇక్కడ ఉండేటువంటి మాజీ శాసనసభ్యులు అందరూ జిద్దుగా తీసుకున్నారు. ఆనాటి యొక్క ఉద్యమ నాయకులు కూడా కసితోటి తీసుకున్నారు. తర్వాత రక్తం మరిగేటువంటి యువత కూడా ముందుకు వస్తా ఉన్నది. మహిళా సోదరిమణులు అందరూ కూడా ఇక్కడ వస్తా ఉన్నారు. కాబట్టి విజయం సాధ్యం. ముఖ్యమంత్రి గారు మాట్లాడితే నాకు సరిగా అనిపించలేదు. ఎందుకంటే వెకిలి మాటలు వెకిలి చేష్టలు చేయాలి. నన్ను ఏదో దద్దమ్మని, లేకపోతే డమ్మి అని, లేకపోతే దిష్టి బొమ్మ పెట్టినా అని, ఇల్లు కట్టుకుంటున్నా దిష్టి బొమ్మ పెట్టినా. ఎస్, నేను దిష్టి బొమ్మనే. బ్రహ్మాండంగా దుష్ట శక్తులు ఇంట్లోకి రాకుండా ఇంటి ముందర పెట్టేటువంటి దిష్టి తీసేటువంటి దిష్టి బొమ్మనే నేను. వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గం లోపల ఇటువంటి దుష్ట శక్తులు రావద్దు, వాటి కోసం నేను దిష్టి బొమ్మగా ఉంటాను. అదే కాదు, ఇవాళ మోడీ గారు కూడా వచ్చిండ్రు. ఏమన్నా హామీలు ఇస్తారేమని మన డిప్యూటీ స్పీకర్ గారు చెప్పినట్టు హామీలు ఇస్తారేమో, ఏమన్నా చేస్తారేమో అని చూసినా కనీసం క్షమాపణ చెప్పాలి కదా. ఈ వరంగల్ను ధ్వంసం చేసినాము. ఈ వరంగల్కి రావాల్సిన కోచ్ ఫ్యాక్టరీ విభజన చట్టంలో యాక్ట్ లో పెట్టలేదు. ఎందుకంటే కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ రావాలి, బయ్యారం ఉక్కు కర్మాగారం రావాలి, గిరిజన యూనివర్సిటీ రావాలి. గిరిజన యూనివర్సిటీ ఏమో తాత్సారం చేసిండ్రు, మెల్లగా తీసుకొచ్చి ఎలక్షన్లు రాగానే ఆపరి మొక్కులు ఏదో కొద్దిగా శాంక్షన్ చేసినట్టు. ఎప్పుడో 6 ఏళ్ల కింద ఇచ్చినటువంటి భూమి అప్పుడే స్టార్ట్ చేయవలసినటువంటిది 6 సంవత్సరాల విద్యా సంవత్సరం కోల్పోయినటువంటి యొక్క సందర్భం గిరిజన యూనివర్సిటీని చూస్తా ఉన్నాం. అదొకటే కాదు, ఇవాళ ఎయిర్పోర్ట్ విషయం కూడా ఉన్నది. ఎయిర్పోర్ట్ ఎందుకు రావాలి అంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్. అంటే 1930లోనే అతిపెద్ద, భారతదేశంలో అతిపెద్ద ఎయిర్పోర్ట్ 1875 ఎకరాలతోటి ఇక్కడ మామూలు ఉండే ఆ ఎయిర్పోర్ట్ ను విధ్వంసం చేసింది. అది ఒక్కటే కాదు, అజాంజా మిల్లు వస్త్ర పరిశ్రమను కూడా డిస్ట్రాయ్ చేసిండు, రాకుండా చేసిండు, దాన్ని ఖరాబ్ చేసిండు. 20,000 మంది ఉద్యోగులను ఒక్కసారి బయటకు పంపించినటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం. కానీ ఇవాళ మన శాసనసభ్యులు, ఇక్కడ ఉండేటువంటి శాసనసభ్యులు సంగెం మండలం లోపల కాకతీయ మెగా టెక్స్టైల్.
ఆ పనులు చేస్తే చాలు, మీరు 5 సంవత్సరాలు పూర్తి చేస్తే చాలు. అవి చేయలేకుండా అంగట్ల గుడ్లను గొర్రెలంగా ఉన్నట్టు మా కార్యకర్తలను రోజు భయభ్రాంతులకు గురి చేసి కొనడం, తీసుకోవడం, గ్రూపులు పెట్టడం, ఇది నిజంగా మీ నాశనానికి అని చెప్పి నేను అంటున్నాం. ఎందుకంటే ఇట్లాంటి దుర్మార్గమైన పని నేను ఇంతవరకు కూడా మేము చూడలే. పార్టీలో ఉంటారు, పోతారు, పార్టీలో ఇంట్రెస్ట్ ఉంటే ఉంటారు, పోతారు. కానీ వరుస పెట్టి మీద పడ్డట్టే రాత్రి ఉంటాడు, ఏమైందా బాబు తెల్లారి మాయమైనా అంటే ఏం చేయాలి, మెడ మీద కత్తి పెట్టిండు అంటాడు. ఇదేం కత్తి, ఇదేం పద్ధతి? ఇవాళ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ ఇక్కడున్న ఎమ్మెల్యే గారిని కానీ నేను అంటున్నా, మీరు మీ పార్టీ మీ నాయకులతోటి గుర్తు తెచ్చుకోండి. మాకు ప్రజలు మా వైపు ఉన్నారు, ప్రజలందరూ మా వైపే ఉన్నారు. నువ్వు తీసుకునే చిల్లర బల్లరగాళ్ళు నీ వైపు ఉంటారు కావచ్చు, కానీ నీ కూడా ఎత్తేస్తారు ఏదో ఒక రోజు. వాళ్ళు చెప్తే ఓట్లు పడయనే మేము వెళ్ళగొడతాంటివి, మేము వెళ్ళగొడతాను, మేమే పంపిస్తాను. ఈరోజు అదేవిధంగా మరి రేపు జరగబోయే ఎలక్షన్లో బ్రహ్మాండమైన మెజార్టీ తోటి వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి సుధీర్ కుమార్ గారు గెలవబోతున్నారు. ఏ నియోజకవర్గానికి పోయినా బ్రహ్మాండమైన మార్పు జరుగుతూ ఉంది. అలాగే బీజేపీ వాళ్ళు కూడా అనుకుంటా ఉన్నారు, మాకేదో ఓట్లు వచ్చినాయి, మీకు తిరిగేటోడే దిక్కులేడు, మీకు ఓట్లు వేసేటోడే దిక్కులేడు, మీరు ఆ రోజు ఏదో పరకాలు వచ్చినాయనుకుంటారు. 7 నియోజకవర్గాలలో 4 నియోజకవర్గాలు మీకు మీ ప్రస్థానమే లేదు.